మన తండ్రి దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నామములో కృప, కనికరము, సమాధానము, ప్రేమ మనందరి పట్ల ఆయన సమృద్ధిగా విస్తరింపచేయునుగాక. యెషయా గ్రంథము యాభై ఐదు అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఐదు మొదటి నుండి, యెషయా గ్రంథము యాభై ఐదు అధ్యాయము మొదటి నుండి. ఎస్, దప్పిగొనిన వాళ్ళారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వాళ్ళారా మీరు వచ్చి కొని భోజనం చేయండి, రండి. రోకలు లేకపోయినను ఏమియు నీయకయే ద్రాక్షరసమును పాలను కొనండి, ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగ చేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను, శాశ్వత కృపను మీకు చూపదును. దేవుడి వాగ్దానముతో మన సంఘాన్ని దర్శించును గాక. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు గట్టిగానే. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానంతో దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన ఆశపడుతూ ఉన్నాడు. వాక్యానికి ముందుగా ఓ మాట చెప్పాలనుకుంటున్నాను. రెండు జీవుల్ని నేను గుర్తు చేస్తాను. మనకి అందరికీ తెలిసే రెండు జీవులు. ఒకటి గొంగళ పురుగు. దాని బ్రతుకు ఏమవుతుంది? ఏమవుతుంది చెప్పండి? దాని బ్రతుకు గురించి మనకి అందరికీ తెలుసు. ఏం ఎలా ఉంటుంది అది? ఫస్ట్ గొంగళ పురుగుగా ఉన్నప్పుడు అది తినే ఆహారం ఎలా ఉంటుంది?
దాన్ని తినే ఆహారం ఏంటండి? ఆకులు, చెట్లు త్వరలు, చెట్లు బెరళ్ళు అంతా మొలిచేసి తక్క మొత్తం పాడు చేసి దాని ఆహారం తింటుంది. దాని యొక్క నడక పాకుతూ ఉంటుంది, దాన్ని చూడడానికి అసహ్యంగా ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఈ గొంగళ పురుగు మనసు మార్చుకుని, దేవునికి స్తోత్రం కలుగును గాక, ఎప్పుడైతే అది ఇరవై ఒక్క ఆ దినాలు చక్కగా గూడు కొట్టుకుని ఉంటుందో అది చక్కగా నూతనంగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం. అప్పుడు వరకు ఆ చెట్టి ఆకులు లేకపోతే ఆ బెరడు అన్నీ తినేటువంటి ఆ గొంగళ పురుగు, ఆ గొంగళ పురుగు ఇప్పుడు ఏం తింటుంది? అంటే వండర్ఫుల్. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇప్పుడు ఏం తింటుంది అది? ఎంత చూడండి, దాని ఆహారపు అలవాట్లో తేడా వచ్చింది. ఇంతవరకు పాకేటటువంటి ఆ గొంగళ పురుగు ఇప్పుడు స్వేచ్ఛగా ఆకాశంలో ఆకాశంలో ఎగురుతుంది. స్తోత్రం కలుగును గాక. అంతటి వరకు దాన్ని అసహాయపడేటువంటి అసహాయపడేటువంటి చూసి చేదరించుకునేటువంటి తన యొక్క జీవితం అందరికీ ఆకర్షవంతంగా, అందరినీ ఆకట్టుకునే విధంగా రంగురంగుల రెక్కలు కలిగి ఎగురుతూ ఉంటే అనేక మందిని ఆకర్షించే విధంగా ఆ గొంగళ పురుగు మార్చబడటం మనకు తెలుసు. రైట్, గొంగళ పురుగు మార్చబడింది. ఇంకో జంతువు నేను చూపెడతాను, మనకందరికీ తెలుసు. ఆ జంతువు కూడా అలాగే మార్చుకుంటుంది, మీకు తెలిసే ఉంటుంది. అది కూడా ఏం చేస్తుందంటే సంవత్సరానికి చెప్పాలి, సంవత్సరానికి ఆరేడు సార్లు ఏం వదులుతుంది? కుబుసం. అది ఏం చేస్తుందంటే అది కూడా చక్కగా మార్చుకోవాలని వాక్యం విని గొంగళ పురుగులాగే అవుకుందామని అది కూడా ఏం చేస్తుందంటే తన యొక్క శరీర బాహ్య అలంకరణని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. చేసిన తర్వాత అది కూడా చేసిన తర్వాత ఎంతో కష్టపడుతుంది. ఆ రాళ్ళు మధ్యన ఉంటుంది. ఆ రాళ్ళ మధ్యన ఉండి ఆ రాళ్ళను తాకి ఆ రాళ్ళను పట్టుకుని ఆ ముందుకి వెళ్ళిపోతూ ఉండగా ఆ చక్కగా దాని కుబుసాన్ని చక్కగా బాగా కనపడింది. రైట్, ఇప్పుడు ఆ ముసల శరీరం పోయింది. ఇప్పుడు ఏ శరీరం వచ్చింది? ఆ మంచి శరీరం వచ్చింది, నవనగలు ఆడుతుంది, ఆ చక్కగా కనపడుతుంది. కానీ దాని ఆహారం మారిందా? దాని రూపం మారిందా? దానికి ఉన్న విషయం, దానికి ఏదైతే విషయం ఉందో ఆ విషయాన్ని తీసేసుకుందా? తీసేసుకుందా? దానికి ఓ ప్రియమైన సహోదరుడా సహోదరి, కొత్త సంవత్సరం వచ్చినా బట్టలు మార్చుకున్న క్రైస్తవులుగా కాకుండా దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆ మనమందరం కూడా పాము వలె కాకుండా ఎలా మార్చుకోవాలి మనం?
బాహ్యమైన దాన్ని కాకుండా అంతరంగ స్వభావాన్ని మార్చుకుంటే కనుక, దాని పద్ధతి పాము యొక్క ఆ పాము యొక్క ఆ విషాన్ని చంపుకోలేదు, తన పాత అలవాట్లు మార్చుకోలేదు, తన పాత తిండి మార్చుకోలేదు, తన బాహ్య స్వరూపాన్ని మార్చుకోలేదు. మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చినప్పటికి కూడా ఎలాగున్నదో అలాగే ఉంది. ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు ప్రియమైన క్రైస్తవుడా, కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టావు, ఇంకా నీ స్వభావాన్ని మార్చకుండా ఉంటే దేవునికి మహిమ కలుగునుగాక. అది ఎన్ని సంవత్సరాలు ఇచ్చినా, ఒకవేళ దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం వ్యర్థపరుచుకుంటున్నావేమో తెలుసుకో. ఒక రెండు జీవుల్ని ముందు పెట్టాను. ఇప్పుడు నువ్వేమి చేయాలంటే, ఈరోజు అందరూ జరుపుకున్నట్టుగా మనం ఏం జరుపుకోకూడదు. రైట్, ఇప్పుడు నా ప్రసంగంలోకి వెళ్తాను. ఏంటంటే చెవి యొగ్గి మూడో వచనం మరొకసారి, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుతావయ్యా, నేను మీతో నిత్య నిబంధన చేస్తాను, దావీదునకు చూపిన శాశ్వత కృపను. ఈరోజు దేవాతి దేవుడు యెరూషలేము వాడపాలెము సంఘానికి ఇచ్చేట వాగ్దానము, లేకపోతే ఈ ఆడియో వీడియో, లేకపోతే యూట్యూబ్, లేకపోతే టీవీ కార్యక్రమంలో వింటున్న నీకు నాకు దేవుడు చేసే వాగ్దానం ఏమిటో తెలుసా? శాశ్వతమైన కృపను మీకు చూపుతాను. స్తోత్రం చెప్పండి. ఎంతమంది నమ్ముతున్నారండి? అమ్మా ఎంతమంది నమ్ముతున్నారు? దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. ప్రభా నీ కృప నాకు కావాలని చెప్పిన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఈ ఈ యొక్క మనం ఈ నూతన సంవత్సరం అడుగు పెట్టే ముందు నీవు నేను కూడా అనేకటువంటి దేవుణ్ణి దేవాదేవుని అడుగుతూ ఉంటున్నాం. ప్రభా ఈ సంవత్సరంలో నాకు జాబ్ ఏనైనా, ఈ సంవత్సరంలో నా చేతి పని స్థిరపరిచాయా, ఈ సంవత్సరంలో నాకు మ్యారేజ్ కలిగించాయా, ఈ సంవత్సరంలో గృహం కట్టుకోవడానికి సహాయం చేయాయా, ఈ సంవత్సరంలో నాకు ఈ వ్యాధిని తొలగించాయా, ఈ సంవత్సరంలో ఈ నూతన కార్య అని అని నువ్వు అంటున్నావు. నేను అడగడం మంచిదే, కాదని అంటం లేదు, కాదని అంటం లేదు. కానీ ఒక బలీయమైనటువంటి వర్తమానంతో మీ ముందుకు వస్తున్నాను. వీటన్నిటికంటే ఇవన్నీ కావాలి, కాదని నన్ను కాదని నన్ను కానీ వీటన్నిటికంటే నీకు నాకు కావాల్సింది ఏంటంటే ఆయన కృప. స్తోత్రం. ఏం కావాలమ్మా? ఆయన కృప కావాలి. ఆయన కృప నీ మీద ఉండును గాక. ఆయన కృప లేకపోతే మనం బ్రతకలేం. స్తోత్రం కలుగును గాక. ఆయన కృప అంట ఎలా అంటే ఉంటుందంటే జీవము కంటే, చదవమండి ఒకసారి. ఆయన కృప ఎటువంటి నేను చూసి నేను వర్తమానానికి ముందుకు వెళ్తూ ఉంటాను. ఆయన కృప శామ్స్ అరవై మూడు మూడు, కీర్తనలు అరవై మూడు మూడు చదవం ఒకసారి. కీర్తనలు అరవై మూడు మూడు. నీ కృప ఆ నీ కృప జీవము కంటే ఉత్తమము. నా పెదవులు నిన్ను స్తుతించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఈ జీవము కొరకు ప్రాకులాడుతున్నావు కదయ్యా, నీ జీవము కొరకు అడుగుతున్నావు కదా, నేను ఎలా బ్రతకాలి, నేను ఎలా జీవించాలి, లేకపోతే నా బ్రతుకు ఏంటి, నా జీవితం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నా యొక్క కార్యక్రమాల వివరాలు ఏమిటి, ఈ నూతన సంవత్సరం అని అడుగుతున్నావు కదా. అడుగుతున్నాడు దేవుడు, ఒక కృపను కోరుకుంటున్నావు ప్రియమైన సహోదరుడా సహోదరి, జీవము కంటే ఏది చెప్పాలి? నీ కృప. చెప్దాం ఒకసారి, నీ కృప దేనికంటే ఉత్తమమైనది? జీవము కంటే ఉత్తమమైనది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన కృప నువ్వు అడుగుతున్నావు, నాయనా ఈ నూతనమైన సంవత్సరంలో నా జీవిత విధానం ఏమిటి అని అడిగావు, నువ్వు గోజాడావు. కొన్ని కొన్ని అప్లికేషన్స్ అప్లికేషన్స్ అలా దేవుని దగ్గర పెట్టావు నువ్వు. అంటున్నాడు, నా కృప జీవము కంటే ఉత్తమమైనది. స్తోత్రం కలుగును గాక. అదే శామ్స్ ఒకసారి తొంభై నాలుగు పద్దెనిమిది తొంభై నాలుగు పద్దెనిమిది. ఈ ఈ ఆయన కృప ఉంటే మనం ఎలాగుంటాం? ఆయన కృప కలిగి ఉంటే ఎలాగుంటాం? నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను. అందరూ అందరి మాట చెప్దాం అని నేను నేను చెప్పిన వాక్యాలన్నీ చాలా బలమైన వాక్యాలండి. కృప గురించి కనెక్ట్ చేసి చెప్తూ ఉంటున్నాను. ఆయన కృప కావాలి ఈ ఈ మధ్యాహ్న సమయంలో. ఆయన కృప ఫస్ట్ చెప్పాను, ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది. రెండవది, ఆయన కృప ఎలాంటిదంటే నా కాలు నా కాలు జారిపోయింది అని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను. ఎస్, దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగాని, హల్లెలూయా. కాలు జారే స్థితిలో నువ్వు ఉన్నప్పుడు, నా కాళ్ళు జారింది, నేను పడిపోతున్నాను, నేను నడవలేకపోతున్నాను, నేను జీవించలేకపోతున్నాను, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నా బ్రతుకు అయిపోయింది, నేను కుంటివాడిగా మిగిలిపోయాను, అందరూ నన్ను విడిచి వెళ్ళిపోతున్నారు, నా జీవితము అనుకుంటూ ఉండగా అంటున్నాడు, నీ కృప నీ కృప నన్ను బలపరిచిందయ్యా. నమ్మతి గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు, చెప్పు గట్టి దేవుని స్తోత్రం చెప్పు. ఫస్ట్ది నీ జీవము కంటే కృప గొప్పదని చెప్పాను. రెండవది ఏం చెప్తున్నానంటే, నా కాలు జారిపోయి స్థితిలో ఉన్నప్పుడు, అంటే నేను పడిపోతున్నాను, నేను నేను లేవలేకపోతున్నాను, నన్ను లేవదీసే వాళ్ళు ఎవరూ లేరు, అలాంటి టైం, అలాంటి సమయంలో నీ కృప నన్ను ఏం చేసిందంట? బలపరచను. స్తోత్రం కలుగును గాక. ఆయన కృప ఉంటే మనం ఏమవుతామంటండి? చెప్పాలి, ఏముంటాం మనం? బలపరచబడతాం. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామా? చెప్పు, గట్టి దేవుని స్తోత్రం చెప్పు. బలపరచది ఆయన కృప. హల్లెలూయా.
జీవము కంటే ఉత్తమమైనది ఆయన కృప. హల్లెలూయా. ఇటువంటి కృప కొంతమంది పొందుకున్నారండి. వేళంతా కూడా కృప మీద ఉంటుంది. ఇటువంటి కృపని నోవహు పొందుకున్నాడు. ఆది ఖండము తెద్దాం ఒకసారి. ఆది ఖండం జెనసిస్ ఆరు ఎనిమిది ఆరు ఎనిమిదిలో అంటాడు కృప గురించి. అసలు కృపని ఏంటి, అసలు ఎవరు పొందుకుంటే వాళ్ళు పొందుకున్న లాభాలు ఏంటంటే చద్దాం ఒకసారి. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. ఈరోజు చెప్తున్నాడు, నువ్వు దేవుని దృష్టి యందు కృప కలిగిన వాడుగా ఉంచున్నావా లేదా? నోవహు యెహోవా దృష్టి యందు కృప కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు నోవహు కుటుంబాన్ని జలప్రళయం నుంచి రక్షించాడు. స్తోత్రం కలుగును గాక. నోవహు పొందితే ఆ జరిగిన కార్యక్రమం ఏంటి? ఆయన ఆ నోవహు కుటుంబానికి వచ్చింది ప్రయోజనం ఏమిటి? కృప ఉంటే వచ్చింది. కృప ఉంటే చాలు, వాళ్ళందరినీ ఆ జలప్రళయము తీసుకెళ్ళిపోయినప్పటికీ నోవహు నోవహు కుటుంబం రక్షించబడింది. స్తోత్రం. ఆ గుంపులో నీవు నేను చేరుదుము గాక. అటువంటి కృప మనందరం పొందుదుము గాక. అయ్యో, నోవహు ఇచ్చినటువంటి కృప ఈ రోజు నాకు కావాలి నాయనా. అడుగు. ఆ దేవుడు ఈ దేవుడు ఒక్కడే దేవుడు, శాశ్వతమైన దేవుడు. ఈ మధ్యాహ్న సమయంలో నీతో నాతో మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, నోవహు యెహోవా దృష్టి యందు, నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. ఆమేన్. కాబట్టి నోవహు కుటుంబాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఆ కుటుంబాన్ని అందరూ నాశనం అయిపోయారు, అందరి జీవితాలు పులిస్టాప్ పెట్టబడ్డాయి, అందరి జీవితాలు జల ప్రళయంలో కొట్టుకుని పోయాయి. కానీ కృప కలిగాడు కాబట్టి దేవుడు ఆ కుటుంబాన్ని దీవించాడు. స్తోత్రం కలుగును గాక. ఒక ఆవిడ వచ్చింది దేవుని దగ్గరికి, దేవుని సన్నిధానికి. ఆమె పేరు అన్న. మొదటి సమూయేలు గ్రంథము రెండు పద్దెనిమిది వచ్చిన ఉంటది. ఆమె అతనితో, నీ సేవకురాలునైనా నేను నీ దృష్టికి కృప నొందుదును గాక అనెను. ఎవరు కృప పొందారంటండి చెప్పాలి? హన్నా. హన్నా హన్నా కృప పొందిన దాయింది. కాబట్టి ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ప్రియ సహోదరుడా సహోదరి, కృపకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో ఈరోజు తెలుసుకుంటున్నావు, పొందుకోవడానికి ప్రయత్నం చేయి. స్తోత్రం కలుగును గాక. కృప గురించి, కృప పొందిన వాళ్ళు ఎలాగున్నారో జీవిత చరిత్రలు చెప్తున్నాను మీకు ఒకసారి. ఏం జరిగిందంటే, హన్నా గొడ్రాలు, అన్న వేధించబడుతుంది పెనిన్నా చేత.
పిల్లలు లేరు, మహావేదన కలిగి ఉన్నటువంటి ఈ హన్న హన్న ఎప్పుడైతే ఆ కృపను పొందిందో, అందరి చేత వెలివేయబడినటువంటి ఈ హన్న, అందరూ ద్వేషించినటువంటి ఈ హన్న పెనిన్నా చేత ననరాని మాటలు, ఇద్దరు ఒకే గృహంలో సంసారం చేయాలి, చాలా బాధ, చాలా వేదన, ఏ ఫంక్షన్స్కి రానివ్వరు, ఏ శుభకార్యానికి అడుగుపెట్టినవరు, ఏమిటండి ఎక్కడికి పేరంటానికి పిలవరు, ఎంత వెలివేయబడేటువంటి మనస్సు. ఒక తల్లిగా, ఒక స్త్రీగా, ఒక ప్రియమైన స్త్రీ, ఒక తల్లి, దేవుడు అన్న మీద కృప చూపించాడు, తన గర్భాన్ని తెరిచాడు. స్తోత్రం చెప్పి గట్టుకని. ఈరోజు మీ గర్భాలన్నీ తెరబడ్డాయంటే ఆయన కృప కదా. స్తోత్రం చెప్పి గట్టుకని. దేవుడిని జ్ఞాపకం చేసుకున్నాడు. అన్న కృప పొందింది కాబట్టి దేవుడు తన గర్భాన్ని తెరిచి తనకున్న అవమానాన్ని తొలగించాడు, అవమానాన్ని తొలగించాడు. అది అన్న పొందినటువంటి కృప. నేను కూడా చెప్తాను, కొత్త నిబంధనకు వచ్చినప్పటికీ దూత మరియతో అంటది, దూత అంటది మరియతో ఏముంటది? లూకాసువార్త కదండి. లూకాసువార్తలో ఆ ఒకటో అధ్యాయం పదవచనం, లూకాసువార్త ఒకటో అధ్యాయం పదవచనం, దూత ఒకటి ముప్పై, మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితేవి. స్తోత్రం చెప్తాము గట్టిగాని. ఎవరు పొందారంట చెప్పాలి. మొట్టమొదట ఎవరు పొందారు? నోవహు గురించి చెప్పాను, హన్నా గురించి చెప్పాను. ఆ మూడోదిగా ఎవరిని చెప్తున్నాను? మరియా గురించి చెప్తున్నాను. మరియా కృప పొందింది కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా ఒక దేవాతి దేవుడికి ఆ పుట్టుకనిచ్చింది. స్తోత్రం. కృపలో ఉన్నటువంటి ధన్యత ఏంటో ఒకసారి తెలుసుకో. అటువంటి కృపను ఈరోజు నువ్వు నేను పొందుకోవడానికి ప్రయాసపడదాం. స్తోత్రం కలుగును గాక. ఎస్, మనకందరికి తెలుసు మరియా. ఈరోజు మరియా జీవితం మనకందరికీ ఆదర్శం కాదా? ఒక తల్లి ఆదర్శమైన తల్లి కాదా? ఓ మాదిరికరమైన తల్లి కాదా? ఈ రోజుకి మనం మరియాని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఒక దేవాతి దేవునికి ఒక ప్రియమైన తల్లిగా లిఖించబడుతూ వచ్చింది. అనగా మరియా కృప పొందింది, మరియా కృప పొందింది. నేను ఇంకా చెప్తే కొత్త నిబంధనలో చెప్పి నేను ముందుకెళ్తాను. రెండో కొరింథీ పత్రిక, రెండో కొరింథీ రెండో కొరింథీన్స్ ట్వెల్వ్ నైన్, పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. స్తోత్రం చెప్తామండి. ఎవరైనా ఎవరండి? పౌలు గారు.
పౌలు గారికి అండి. మీరు పౌలు గారు అది అనుకుంటాం కదా మనం. బైబిల్ గ్రంథంలోనే అత్యధికటువంటి పుస్తకాల్లో రాసినటువంటి, అనుభవపూర్వకంగా రాసినటువంటి ఆ పౌలు అంటున్నాడు, ఆ పౌలు యొక్క శరీరంలో ఒక ముళ్ళు ఉంది, ఆ పౌలు శరీరంలో ఒక వ్యాధి ఉంది, ఆ పౌలు శరీరంలో ఒక బాధ ఉంది, ఆ పౌలు శరీరంలో ఒకలాంటి కృంగుదల ఉంది. అయినప్పటికీ దేవుడు అంటున్నాడు, నా కృప నీకు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. ఆయన కృప మనకుంటే, ఆయన కృప నాకుంటే వ్యాధైనా పర్వాలేదు, బాధైనా పర్వాలేదు, బలహీనతైనా పర్వాలేదు, ఆయన శక్తి నాలో పరిపూర్ణమవుతుందంట. స్తోత్రం కలుగును గాక. ఆయన శక్తి మనలో పరిపూర్ణం అవుతుంది. మనం ఇంకా శక్తివంతులు అవడానికే, అంతే తప్ప కృప లేక కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక పౌలు భక్తుడిని ఆలోచన ఎదురుగుండగా పెట్టాడు దేవాతి దేవుడు. ఈరోజు పౌలు మహాశయుడు అంటున్నాడు, దేవాతి దేవుడు అంటున్నాడు స్వయాన్న, నా కృప నీకు చెప్పాలి, నా కృప నీకు. ఈరోజు వ్యాధిగ్రస్తుగా ఉన్నావా ఓ ప్రియమైన సహోదరుడు సహోదరి? ఏదైనా బాధలో ఉన్నావా? ఏదైనా కొరతలో ఉన్నావా? తీరని సమస్యలో ఉన్నావా? తీరని కష్టంలో ఉన్నావా? ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎంత సమస్యలు ఉన్నప్పటికీ అంటున్నాడు, నా కృప నీకు చాలు. స్తోత్రం చెప్పు గట్టిగాని, స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అదే పౌలు భక్తుడు అంటాడు, రెండో కొరింథీ పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో అంటాడు చూడండి ఒకసారి. అదే రెండో కొరింథీ పన్నెండో అధ్యాయం తొమ్మిది, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి ఏమవుతుందంట? పరిపూర్ణ మొగుచున్నది అని నాతో చెప్పాను. గట్టి దేవుని స్తోత్రం చెప్తాము. అయినప్పటికీ అదే అదే కొరింథీ ఫస్ట్ కొరింథీయుల పత్రిక ఫస్ట్ కొరింథీయులు పదిహేను పది ఫస్ట్ కొరింథీ పదిహేను పది, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. దేవునికి స్తోత్రం. నేను ఇలా కొంతమందిని జ్ఞాపకం చేశానండి. అసలు మన మూలవాక్యం ఏంటి? దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెడతాను. నేను కొంతమందిని జ్ఞాపకం చేశాను, కృప పొందిన వారిని జ్ఞాపకం చేశాను. వీళ్ళందరినీ జ్ఞాపకం చేస్తూ జ్ఞాపకం చేస్తూ నేను చివరికి వచ్చేటప్పటికి దావీదు అంటున్నాడు, దావీదు అన్నాడు, యెహోవా దేవుడు ఏమన్నాడంటే దావీదునకు చూపిన, చాలా జాగ్రత్తగా ఆలోచించేద్దాం. ఇప్పుడు దావీదునకు దావీదునకు చూపిన శాశ్వత కృపను కొన్ని ప్రశ్నలు వేస్తాను ఈ ఈ లైన్ మీద. ఎవరికి చూపారు కృపనే?
దావీదుకి చెప్పాడు కదా. ఇప్పుడు అది ఏ కృప? రెండో ప్రశ్న, ఏ కృప? ఇప్పుడు అదే లైన్లో ఇంకో ప్రశ్న, ఎవరికి చూపుతానంటున్నాడు? అదే అసలైంది. ఆయన దావీదుకి చూపు చూపుతాను అంటలేదు. ఏమన్నాడు ఆయన? చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈరోజు వచ్చే వాగ్దానం చూడండి. ఈరోజు దేవాతి దేవుడు నీకు నాకు వచ్చే ఒక మంచి వాగ్దానం ఏంటో తెలుసా? ఓ ప్రియమైన దేవుని జనాంగమా, సహోదరుడా సహోదరి, దావీదునకు చూపిన ఆ దావీదునకు చూపిన ఏ కృప? శాశ్వతమైన కృపను ఆ ఏం చూపెడతాను? నీకు చూపెడతాను. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఈరోజు ఇచ్చే వాగ్దానము దేవుడు మన అందరి పట్ల నెరవేర్చును గాక. దావీదునకు చూపిన శాశ్వతమైన కృప. ఏండి అంతలాగా దావీదుకి చూపడానికి కారణం ఏంటి? అవును ప్రియమైన దేవుని జనాంగమా, అసలు కృప ఎవరికి చూపెడతాడంటే నూట మూడు కీర్తనలు పదకొండు అంటది, కృప ఎవరి మీద అంటే ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అధికంగా ఉందంట. దేవునికి స్తోత్రం. కృప ఎవరి మీద అధికంగా ఉంటుందంటమ్మా? అమ్మా ఎవరి మీద అధికంగా ఉంటుంది? ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు శ్రద్ధ శక్తులు కలిగి ఉంటారో. అందుకే పై మాటలు అంటాడు, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుతారు. ఇప్పుడు ఏం నేర్చుకోబోతున్నావు నువ్వు పాఠం? ఈరోజు ఏం నేర్చుకోబోతున్నావు? నీకు కావలసింది ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవాతి దేవుణ్ణి ఏదేదో అడుగుతున్నావు. నీ శరీరం గురించి, నీ అక్రతల గురించి, నీ ఆర్థిక అవస్థల గురించి, నీ శారీరక అవస్థల గురించి, ఈ తాత్కాలికమైన గురించి అడుగుతున్నావు. దీన్ని అడుగు ఈరోజు, దాంతోపాటు అంతా వస్తుంది. స్తోత్రం. ఆయన కృప లేకపోతే బ్రతకలే అంటున్నాడు. ఈ మధ్యాహ్న సమయంలో దావీదుకు చూపిన, చెప్పాలి ఎవరికి? దావీదుకు చూపిన, ఏ అంతలా చూపాడు దావీదుకి? రైట్, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, తీద్దాం. మొదటి సమూయేలు గ్రంథము. ఏంటి దావీదుకి అంత కృప ఎలా చూపాడు దేవాతి దేవుడు? ఈ రోజు అంటున్నాడు, అయ్యా దావీదునికి ఎలాగైతే చూపానో అదే శాశ్వత కృపను నీ పట్ల చూపబోతున్నాను. ఏం కృప వచ్చింది దావీదుకి? అదే కృప చూద్దాం, తీద్దామండి ఒకసారి. రెండవ సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం. కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగ చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డులో నుండి తీసి ఇజ్రాయేలీలను నా జనుల మీద అధిపతిగా నియమించాను. స్తోత్రం చేద్దామా?
కృప అంటే అదండి. What a mighty God. దేవునికి స్తోత్రం చెప్దామండి. ఏం చేసుకునేవాడంట? గొర్రెలు కాచుకునేవాడు. కనిష్ఠుడు. ముగ్గురు అన్నలు యుద్ధంలో ఉంటే ఇతడు కనీసం యుద్ధానికి కూడా పనిచేయనివాడు, ఇంట్లో కూడా పని చేయనివాడు. వాళ్ళ నాన్నగారు వాడు ఆఖరువాడు అని చెప్పేసి వాడిని ఏం చేశారంటే ఏం చేశారంటే గొర్రెలకి గొర్రెల దగ్గర చూసుకోరా, మన వృత్తి ఏదైతే ఉందో అదే నీకు తగునరా, మన వంశ పారంపర్యంగా ఏదైతే వృత్తి ఉందో అదేరా మంది, నీకు అదేరా తగునరా, నీకు నీకు ఏ టాలెంట్ లేదురా, నువ్వు ఎందుకు పనికిరానోడరా, నీ జీవితం ఎందుకు పనిచేస్తుంది అని అనొచ్చు మన తల్లిదండ్రులు కానీ, మన ఇంటి పక్కన వారు కానీ, మన తోటి వారు కానీ. ఒరే నువ్వెందుకు పని చేస్తావురా, నీ బ్రతుకు ఎందుకు పనికి వస్తుందిరా, నువ్వెందుకు పనికిరానోడురా, నువ్వు నీ బ్రతుకు ఇంతేరా, గొర్రెలు కాచుకోవడరా నీ బ్రతుకు. అడవులో పడి ఆ సింహాల మధ్య, ఆ క్రూర మృగాల మధ్య నీ బ్రతుకు. ఒక సంతోషం ఉందా నీ బ్రతుక్కి? ఒక ఆనందం ఉందా నీ బ్రతుక్కి? ఒక ఎదుగుదల ఉందా నీ బ్రతుక్కి? ఒక అభివృద్ధి ఉందా నీ బ్రతుక్కి అని ఉండొచ్చేమో. ప్రియమైన దేవుని జనాంగమా, దావీదుకి ఇచ్చాడు దేవుడు శాశ్వతమైన కృప. ఏ కృప అంటే గొర్రెల కాచుకునే దావీదుని, గొర్రెల కాచుకునే దావీదుని దేవుడు సింహాసనం ఎక్కిచ్చాడు. చప్పట్లు కొట్టు, దేవుని స్తోత్రం చేయి. అది శాశ్వతమైన కృప. హల్లెలూయా. ఏంటండి శాశ్వతమైన కృప? అంతగా ఉంటుందా కృప అంటేని? ఎస్, నీ వృత్తి ఏదైనా, దేవుడు సెలవిస్తున్న మాట, నీ బ్రతుకు ఏదైనా చేత కానివాడని అందరూ అన్నా, ఎందుకు పనికిరాడు అని అన్నా, నీ బ్రతుకు ఇంతేరా అని అన్నా, నిన్ను క్లాసులో, నిన్ను సమాజంలో, నిన్ను సంఘములో, నలుగురిలో నిన్ను వెలివేసిన ఏమి కానన్నా, దావీదుని దీవించిన దేవుడు, దావీదు మీద చూపిన దేవుడు, దావీదు మీద శాశ్వత కృపను చూపిన దేవుడు ఈ రోజు నీకు నాకు చేయును గాక. గట్టిగా స్తోత్రం చెప్పు గట్టిగానే. అది శాశ్వతమైన కృప. ఇంకేమన్నాడో తెలుసు దావీదుతోటి? చూద్దామండి, కిందకి రండి ఒకసారి. దావీదు అన్నాడు, తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం, నీవు నీవు పోవు చోటునలను నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండగా నిర్మూలము చేసి లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగు చేయుచున్నాను. హల్లెలూయా. చూడండి, శాశ్వత కృపలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు. నీకు ఎవరైతే శత్రుగా ఉన్నారో ఈ మధ్యాహ్న సమయంలో, వాడు ఎవడైనా సరే, వాడు ఎంత బలవంతుడైనా సరే, వాడు ఎంత అధికారం ఉన్నవాడే సరే, వాడు వెనకాల ఎంత బలమున్నా సరే, దావీదుకు చూపిన కృప ఏంటో తెలుసా? నీ శత్రువులందరినీ ఎదు నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలం అంట. అబ్బా, దేవునికి మహిమ కలుగును గాక.